హాయ్ అండి, ఈరోజు మనం కొర్రలతో హెల్తీగా పొంగల్ తయారు చేసేద్దాం. కడాయి పెట్టి కడాయిలో ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పప్పు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. పప్పు వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. నీటిని వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి నీటిని వంపేసి పప్పును కుక్కర్లో వేసుకోవాలి. రాత్రంతా నానబెట్టిన ఒక గ్లాస్ కొర్రలను నీటిని వంపేసి కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ కొర్రలు ఒక గ్లాస్ పెసరపప్పుకి 5 గ్లాసుల నీటిని వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్ రానివ్వాలి. 4 విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. నీటిని కాచి పొంగల్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. పోపు రెడీ చేసుకుందాం. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని 5-6 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, 2 రెబ్బల కరివేపాకు, జీడిపప్పు కావాల్సినంత వేసుకోవచ్చు. ఉడికించిన పొంగల్ వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని 2 చిటికెళ్ళ ఇంగువ వేసి పోపులో పొంగల్ బాగా కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. కొర్రలతో తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.